Vijayawada Kanakadurgamma ఆలయ ఆదాయానికి కొందరు అధికారులు గండి కొడుతున్నారు. దేవస్థానం టికెట్ తీసుకొనివ్వకుండా అంతరాలయాల దర్శనాలు, వీఐపీ దర్శనాలు చేపిస్తున్న వ్యక్తులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబట్టారు. అధికారుల అండతోనే ఈ వ్యవహారం అంతా నడిపిస్తున్నట్లు సమాచారం. ఈ విషయం బయటకు పొక్కడంతో కీలకమైన ఆధారాలు బయటకు వస్తున్నట్లు సమాచారం.
సార్
ఎలా నీ దగ్గరికి ఎలా వస్తుంది అసలు ఈ నెట్వర్క్ ఏంటి
ఎట్లా ఉంది? ఒక తెలిసిన వచ్చారనుకో, నంబర్ ఫోన్ చేస్తే పంపిస్తారు.
అంటే అసలు నీ ఒక్క దగ్గర కూడా సేవ్ చేసుకోలేదు కదా నువ్వు.
సేవ్ చేసుకో నంబర్లు మేము.
మరి సేవ్ చేసుకోకపోతే నీకు తెలిసిన ఎలా వస్తుంది నీ దాని?
చివరి నెంబర్లు గుర్తుపెట్టుకుంటాను నాటిది.
అంతే
కొన్ని చివరి నెంబర్లు ఉన్నాయి, కొన్ని ఏమో మైండ్లో
అంతే
ఇప్పుడు నువ్వు ఎలా వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకున్నావు, ఎవరు అప్పచెప్పావు, ఎట్లా అది?
ఉండిపోయినాయి.
నీకే ఎట్లు ఎలా నీ దగ్గరికి ఎలా వస్తుంది అసలు ఈ నెట్వర్క్ ఏంటి?
సార్. ఎట్లా ఉంది? ఒక తెలిసిన వచ్చారనుకో, నంబర్ ఫోన్ చేస్తే పంపిస్తారు.
vijayawada ఇంద్రకీలాద్రి దుర్గమ్మ వారిని దర్శించుకోవడానికి రాష్ట్ర నలుమూలల నుండే కాకుండా తెలంగాణ నుండి సైతం భక్తులు తరలివస్తారు. కృష్ణానదిలో పుణ్యస్నానం ఆచరించి ఇంద్రకీలాద్రిపై అమ్మవారిని దర్శించుకుంటారు. ఇంతటి ప్రఖ్యాతి పొందిన దుర్గగుడి ఆదాయానికి ఇంటి దొంగలు గండి కొడుతున్న విషయం తాజాగా వెలుగులోకి వచ్చింది. దుర్గగుడిలో పనిచేస్తున్న కొందరి అధికారుల అండదండలతో బయటి వ్యక్తి భక్తుల నుండి డబ్బులు వసూలు చేసి నేరుగా అంతరాలయాలు దర్శనం చేయిస్తున్నాడు. ఇలా వచ్చిన డబ్బుని అధికారులకి కమిషన్ రూపంలో అందజేస్తున్నాడు. దీనితో కంగుతిన్న ఉన్నతాధికారులు ఎప్పటి నుండి ఈ వ్యవహారం జరుగుతుందని ఆరా తీస్తున్నారు. వచ్చిన డబ్బుని ఫోన్పే ద్వారా పంపిస్తున్నట్లు ఆధారాలు సేకరించారు. ఇంకా ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సంతోష్ అందిస్తారు.
దీపిక, రాష్ట్రంలో రెండో అతిపెద్ద దేవాలయంగా ప్రఖ్యాతిగాంచినటువంటి vijayawada ఇంద్రకీలాద్రి దుర్గమ్మవారి ఆదాయానికైతే కనుక బయట వ్యక్తి ఇటు ఏదైతే అధికారుల సహకారంతో ఇటు ఆదాయానికి గండి కడుతున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఒక విషయం వెలుగులోకి రావడంతో ఇటు పట్టుకున్నటువంటి ఒక ఉన్నతాధికారి ఇప్పుడు తాజాగా ఆ వ్యక్తి నుంచి అయితే కనుక కీలకమైనటువంటి ఆధారాలు సేకరిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదైతే ఇటు భక్తులు వస్తారో సుదూర ప్రాంతాల నుంచి, అదేవిధంగా రాష్ట్రం నలుమూలల నుంచి ఇటు vijayawada ఇంద్రకీలాద్రి చేరుకుంటారో అక్కడ ఒక బయట వ్యక్తి అనేది ఇటు భక్తుల నుంచి డబ్బులు తీసుకొని, అదేవిధంగా ఇటు ఏదైతే దేవస్థానం పెట్టినటువంటి టిక్కెట్లు తీసుకోకుండానే ఇటు అక్కడ లోకల్ గా ఉండేటువంటి అధికారుల ద్వారా కూడా ఇటు వారికి అంతరాలయ దర్శనాలు అనేది కూడా కల్పిస్తున్నట్టు కూడా తెలుస్తోంది. తాజాగా నిన్న సాయంత్రం వచ్చినటువంటి ఈ ఘటన, ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరైతే ఆ బయట వ్యక్తి ఉన్నాడో ఆ బయట వ్యక్తి ఇట్లాగే భక్తుల నుంచి ఆ డబ్బులు తీసుకొని దర్శనానికి తీసుకువెళ్తుండగా అక్కడ ఒక ఉన్నతాధికారి పరిశీలించి పట్టుకొని తీరా చూస్తే ఆ బయట వ్యక్తి నుంచి కొన్ని కీలకమైనటువంటి సమాచారాన్ని అయితే రాబట్టడం, అంతేకాకుండా దుర్గగుడి అవుట్ పోస్ట్ పోలీసులకి అయితే కనుక ఆ వ్యక్తిని హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే కనుక అతనిపై కూడా ఇటు పోలీసులు కేసు నమోదు చేస్తున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. అదేవిధంగా ఇటు ఆ యొక్క అధికారులు, దుర్గగుడి అధికారుల సహకారంతో ఇలాంటి పనులు చేయడం పట్ల అయితే కనుక ఇటు ఉన్నతాధికారులు సైతం కూడా ఆశ్చర్యానికి గురవడంతో పాటు వారిపై సీరియస్ అవడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా బయట వ్యక్తి ఫోన్ పే ద్వారా కూడా డబ్బులు పంపించినట్టు వెల్లడించడంతో ఆ అధికారులపై కూడా వేటు పడే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు కూడా తెలుస్తోంది. కేసు అనంతరం కూడా ఇటు ఇప్పటికే తాజాగా చూసుకున్నట్లయితే కనుక ఈ విషయం వెలుగులోకి రావడంతో కొంతమంది అధికారులు అయితే కనుక జాగ్రత్త పడుతున్నటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. తమ పేర్లు బయటికి రానివ్వకుండా కూడా కొంతమంది ఉన్నతాధికారులు వద్దకు కూడా వెళ్ళి వారి పేర్లు రాకుండా చూసుకునే ప్రయత్నాలు కూడా చేస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. తాజాగా చూసుకున్నట్లయితే కనుక మరి ఈవో అందుబాటులో లేడంటూ కూడా సమాచారం అందుతా ఉంది. అయితే ఈవో వచ్చిన తర్వాత వీరిపై ఏ విధమైనటువంటి యాక్షన్ తీసుకుంటారా అన్న దానిపై కూడా తెలుస్తూ ఉంది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం కూడా ఏదైతే ఇటు దేవాలయాల్లో అధికారులు చేస్తున్నటువంటి పనితీరునైతే కనుక పెద్ద ఎత్తున హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితులు, ఏదైతే అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి అధికారులపై ఉక్కుపాదం మోపుతున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. అయితే తాజాగా చూసుకున్నట్లయితే కనుక ఇటు ఇంద్రకీలాద్రిపై ఇటువంటి అధికారులు చేస్తున్నటువంటి ఆదాయానికి, ప్రభుత్వం ఆదాయానికి గండి కొట్టే విధంగా కూడా చేస్తున్నటువంటి అధికారులపై చర్యలు తీసుకోవాలంటూ కూడా భక్తులు చెప్తున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఏదేమైనప్పటికీ చూసుకున్నట్లయితే కనుక ఎటువంటి ఇటు కేసు బుక్ చేసిన అనంతరం కూడా ఇటు అధికారులపై శాఖాపరమైనటువంటి చర్యలు ఏ విధంగా తీసుకుంటారా అన్న దానిపై కూడా తెలుస్తా ఉంది. అదేవిధంగా ఫోన్ పే ఎవరెవరికి పంపించారు అన్న కోణంలో కూడా పూర్తి స్థాయిలో చేస్తున్నారు. ఇదంతా కూడా ఎప్పటి నుంచి జరుగుతుంది, ఎన్ని సంవత్సరాల క్రితం నుంచి జరుగుతుంది అన్న దానిపై అయితే కనుక పూర్తి స్థాయిలో పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైన తర్వాత కూడా విచారణ చేపడుతున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయని తెలుస్తా ఉంది. దీపిక.
Thank you Santosh.